జనగామ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రైవేట్ బస్సు టైర్ పేలి పల్టీ కొట్టింది. హైదరాబాద్ నుండి వరంగల్ జాతీయ రహదారిలో యశ్వంతపూర్ బైపాస్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంతో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో 25 మంది ప్రయాణికులు ఉన్నారని, బస్సు బెంగళూరు నుంచి వరంగల్ వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది.
ఘోరమైన అమ్మ. లక్కీలే అందరు బతుకురు. అందరు బతికిర్రు. ఒక్క లోపల ఉండే కదా పాపం.
జనగామ జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రైవేట్ బస్సు టైర్ పేలి పల్టీ కొట్టింది. హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిలో యశ్వంతాపూర్ బైపాస్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంతో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో 25 మంది ప్రయాణికులున్నారని, బస్సు బెంగళూరు నుంచి వరంగల్ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తుంది.
లోపల.